Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను పుల్ల పుల్లటి రైస్ ప్రిపేర్ చేశాను. ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అయితే. ఈ రైసు మనకి ఎప్పుడన్నా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు చాలా ఉపయోగపడుతుంది ఈ రైసు. ఈ రైస్ కోసం ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని దానిలోకి సరిపడా కొంచెం చింతపండు వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా ఇట్లా వాటర్ పోసుకొని బాగా వాష్ చేసేసుకొని ఆ వాటర్ తీసి ఇప్పుడు వేరే ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని చింతపండుని మెంతుల్ని బాగా ఒక 2-3 నిమిషాలు ఇలా నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కట్ట పుదీనా తీసుకొని దానిలో సగం పుదీనా కట్టలో సగం తీసుకొని వీటిని కూడా ఇట్లాగా కట్ చేసుకోవాలి. కొంచెం కాడలున్నా ఏం కాదు, కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఆ చింతపండు మెంతుల్ని వేసేసుకోవాలి. అలాగే ఈ వాష్ చేసి పెట్టుకున్న ఈ పుదీనా ఆకుల్ని కూడా వేసేసుకోవాలి. వేసేసి ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. ఇట్లా నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది, అసలు ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రైసు. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని దానిలోకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని ఈ పల్లీలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని కొంచెం వేగిన తర్వాత ఒక 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా తాలింపుని వేగనివ్వాలి. ఇలా తాలింపు ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా బాగా కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే ఈ రైస్కి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిని కూడా కొంచెం వేగనివ్వాలి. మొత్తం అంతా తాలింపులో కలిసేలాగా పసుపు ఇంగువ వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పుదీనా చింతపండు మెంతుల పేస్ట్ని వేసేసుకోవాలి.
వేసేసుకొని ఈ ఆయిల్లో బాగా ఇట్లాగా ఫ్రై అవనివ్వాలి. కొంచెం పచ్చివాసన అంతా పోతుంది, అందుకనే ఇట్లాగా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మంటను మీడియంలో పెట్టుకొని ఇట్లా బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ పోసుకోకూడదు, కొంచెం సరిపడా పోసుకోవాలి. పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఇట్లాగా ఫ్రై చేయాలి. మంటను మీడియంలో ఉంచుకొని ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగానే వండి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, దానిలో సగం రైస్ వేసాను. సగం రైస్కి అయితే సరిపోయింది. నేను వేసిన చింతపండు, పుదీనా అన్నీ హాఫ్ గ్లాసు అంటే చేసాను నేను రైసు. చూసారా రైస్ ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడన్నా ఒకసారి ఇట్లాగా పుల్ల పుల్లగా పుదీనాతో రైస్ ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అసలు మనం పుదీనా వేస్తాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేస్తే తెలుస్తుంది మీకు కూడా, చాలా బాగుంటుంది రైస్. మనం నువ్వులు కూడా వేసాం కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది అసలు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూసి.